Welcome to Mazhar dairy farm. మన డైరీ ఫామ్ అప్డేట్ ఏంటంటే ఈరోజు ఇది ఈవినింగ్ టైం, ఇది మిల్కింగ్ టైం కాబట్టి చాలామంది రైతులు అయితే మన డైరీ ఫామ్కి విజిట్ చేశారు. చూసుకోవచ్చు, ఇక్కడ చాలామంది ఉన్నారు, ఇటు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే కూడా చాలామంది ఉన్నారు. నిన్న తీసుకున్న గేదెలకి 6 గేదెలు 7 గేదెలు వెళ్తున్నాయి. వాళ్ళు రిటర్న్ వెహికల్స్లో మాట్లాడుకున్నారు. 3 వెహికల్స్ వచ్చినాయి, 3 4 వచ్చినాయి ఇక్కడ. ఒకటి ఇక్కడ నుంచి మాట్లాడుకున్నాం, మూడో రిటర్న్ వెహికల్స్. రిటర్న్ వెహికల్స్లో వాళ్ళు గేదెలు తీసుకుంటున్నారు. అన్న ఆటో నడిపిస్తారు. అన్న మీ పేరు?
నవీన్ అన్న.
ఓకే, ఎక్కడికి వెళ్తున్నాయి అన్న గేదెలు?
ఇది పశ్చిమ గోదావరి దగ్గర ఏలూరు మండలం, ద్వారకా తిరుమల.
ఓకే, ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు అవుతుంది?
ఇక్కడ నుంచి నియర్ బై 400 వచ్చింది.
ఎంత కిరాయి ఎంత మీకు?
9000 రూపీస్.
9000. ఒకవేళ అక్కడి నుంచి వచ్చినప్పుడు ఎంత తీసుకు వచ్చారన్న?
అవి కొబ్బరి బొండాలు తీసుకొస్తాం.
అదెంత కిరాయా?
అవి 12, 10, 10 అలా ఉంటాయి.
ఓకే, మీకు గిట్టుబాటు అవుతుందా అన్న మరి?
గిట్టుబాటు అవుతుంది, పర్లేదు.
ఒకవేళ రిటర్న్ దొరకకుండా ఇబ్బంది కదా.
ఇబ్బంది బాగా.
ఇది 9000 గిట్టుబాటేనా మరి?
పర్లేదు, గిట్టుబాటు.
ఓకే, ఎన్ని గేదెలకి ఇప్పుడు ఎన్ని మీ సైడ్ ఎన్ని వెళ్తున్నాయి అక్కడ?
గిట్టుబాటు.
మీరు మొత్తం 4 3 వచ్చినట్టునే.
మొత్తం ఇప్పుడు 4 బళ్ళకి 5 వెళ్తున్నాయి.
4 బండ్లకి 3 బండ్లకి ఐదా, 4 బండ్లకైనా? మొత్తం 4 వచ్చాయి కదా ఇక్కడ.
4 బళ్ళు, 4.
ఒక దాంట్లో 2, ఒక్కొక్కటి.
2 3 ఆటల్లో 2 2, ఒకదానికి ఒకటి.
ఓకే ఓకే,
మొత్తం 4 బళ్ళు వెళ్తున్నాయి. ఇప్పుడు బాగున్నాయి గేదెలు కూడా చాలా బాగున్నాయి.
ఇప్పుడు మీకు గేదెల గురించి ఏమైనా ఐడియా ఉందా?
కొంచెం కొంచెం అన్న.
గేదెలు ఎలా ఉన్నాయన్న?
సూపర్గా ఉన్నాయి.
ఓకే okay, thank you అన్న, thank you.
సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. Okay.
చూసినట్టయితే 4 బండ్లు వచ్చినాయి, 5 6 గేదెలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ చూసినట్టయితే వెహికల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి మొత్తం. ఇక్కడ మన డైరీ ఫామ్లో చూసుకున్నట్టయితే చాలామంది రైతులు కూడా వచ్చారు. అన్నకు గేదెల గురించి నాలెడ్జ్ లేకున్నా సరే అన్న గేదెలు అయితే బాగా నచ్చినాయి అని చెప్తున్నారు. ఇక్కడ అయితే చూసుకుంటాం, ఇక్కడ కూడా రైతులు ఇక్కడ కూడా ఉన్నారు. ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఈరోజు మార్నింగ్ వచ్చిన స్టాక్ ఇది. ఈరోజు మార్నింగ్ లోడ్ వచ్చిందని చెప్పాను. ఈ గేదెలు అన్నీ ఇక్కడ మార్నింగ్ వచ్చిన గేదెలు. ఇవన్నీ పాలు తీసేశారు ఇప్పుడే. ఇంకో గేదె కూడా పాలు తీస్తున్నారు. చూసుకోవచ్చు, ఒక్కొక్క గేదె చూపిద్దాం మనం. ఇక్కడ నుంచి బయటికి ఇప్పలేదు కానీ ఒక్కొక్క గేదె లైవ్లో అయితే బయటికి ఇప్పించి చూపించాను నేను. ప్రస్తుతానికైతే ఇక్కడ నుంచి చూపిద్దాం ఒక్కొక్క గేదెది. ఇది రెండో గేదె, ఇది కూడా పాలు తీస్తున్నారు ఇప్పుడు. ఒక 2 గేదెలు అయితే బయటికి ఇప్పించి చూపిస్తాను. మన ఇక్కడ వర్క్ చేసే అతను బయటికి ఇప్పిద్దామన్నా 2 గేదెలు ఇప్పిస్తే కూడా క్వాలిటీ ఏంది మన గేదెలు కూడా తెలుస్తాయి. ఒకటే దగ్గర ఉంటే గేదెలు అనేవి కనబడే కాబట్టి చెప్తున్నాడు. ఇప్పటిదాకైతే పాలు తీస్తున్నారని చెప్పి నేను బయటికి ఇప్పనని చెప్పాను. చూడొచ్చు మనం ఈ క్వాలిటీ గేదెలు చూసుకోవచ్చు, రింగ్ సైజ్ చూసుకోవచ్చు.
అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా బాగుంది అడ్డర్ సైజ్ చూసుకోవచ్చు. ఇంకా రెండు గేదెలు ఇంకా పిండని ఉన్నాయి, ఆ గేదెలు చూపిస్తాం. అడ్డర్ కనబడుతుంది. ఇప్పుడు పాలు తీసిన తర్వాత అడ్డర్ అనేది ఒక దగ్గరికి అయిపోతుంది. ఇది సెకండ్ లాక్టేషన్ గేదె. సెకండ్ లాక్టేషన్ కూడా రింగ్ చూసుకోవచ్చు మనం, ఎలా ఉంది రింగ్ అయితే. ఫేస్ కట్ చూసుకోవచ్చు, బాడీ స్ట్రక్చర్, ఫేస్ కట్, పాల నరాలు, నిప్పల్స్లో గ్యాప్ కూడా చూసుకోవచ్చు మనం. అడ్డర్ సైజ్ కూడా చూసుకోవచ్చు. హైట్ మెయిన్ ముఖ్యంగా ఏంటంటే హైట్, క్వాలిటీస్, అడ్డర్ క్వాలిటీస్, పాల నరాలు ఇవన్నీ చూసుకున్న తర్వాత గేదె కొనాలి. ముఖంలో కూడా క్వాలిటీస్, ముఖం అనేది పొడుగు ఉంటుంది, రింగ్ దగ్గరకు ఉంటుంది, చూసుకోవచ్చు ఎలా ఉంది. లెక్కి చెయ్యి. ఇంకొక రెండు గేదెలు ఇప్పిస్తాను చూడండి. ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర ఎన్ని గేదెలు 100 నుంచి 150 గేదెలు ఉంటాయి. ప్రతి గేదెకి ఇక్కడనే తెచ్చి నీళ్ళు తాపుతాము. కొన్ని గేదెలు ఇబ్బంది పెడితే అక్కడనే టబ్లో మోటార్ నుంచి, ఇక్కడ మోటార్ ఉంటుంది కాబట్టి పైప్ ద్వారా ఏదైనా గేదె ఇబ్బంది పెడితే ఆ గేదె ఒక్క గేదె రెండు గేదెలకి అక్కడ తాపుతాం. ప్రతి గేదెకి బయటికి ఇప్పే తాపుతాం. ఎందుకంటే కొద్దిగా స్ట్రెస్లో ఫీల్ కాకుండా కొద్దిగా గెటికలు అనేవి ఫ్రీ అవుతాయి కాబట్టి బయటికి ఇప్పడం జరుగుతుంది. వర్షం స్టార్ట్ అవుతుంది, అయినంత వరకు తొందర తొందరగా వీడియో కవరప్ చేస్తాను నేను. ఎన్ని గేదెలు అయితే అన్ని గేదెలు ఇప్పి చూపించడానికి ఇంకా 2-3 గేదెలు ఇద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆ గేదె అయితే నీళ్ళు తాగుతుంది కదా, ఇక్కడనే ఒక 2 గేదెలు చూపిస్తాను, చూడొచ్చు మీరు. ఈ గేదె చూసుకోవచ్చు,
इसमें 14 लीटर।
ఇది 14 లీటర్ కెపాసిటీ అంట. మన వాళ్ళు గేదె పడితే పాలు ఎన్ని ఉన్నాయని చెప్పేస్తారు, ఎందుకంటే వాళ్ళు డైలీ తీస్తారు కాబట్టి గేదె చూస్తే ఇంటి దగ్గర ఎన్ని లీటర్లు తీసాం సార్ మేము అని చెప్పి చెప్పేస్తారు వీళ్ళైతే. ఈ గేదె అడ్డర్ సైజ్ చూసుకోవచ్చు మనం. ఈ గేదె కూడా ఇప్పిద్దాం మనం. ये दो खोलो, कितना है दूध अभी?
इसमें 18, इसमें 20 है।
8-9 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు పూటకైతే. ఇప్పిద్దాం.
ఈ గేదె చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఏ ఫస్ట్ ఏ సెకండ్ ఏ గేదె బాడీ స్ట్రక్చర్లో చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. రింగ్ క్వాలిటీలో కూడా చూసుకోవచ్చు. కొద్దిగా భయపడుతుంది, కెమెరా చూపించగానే పారిపోయింది గేదె. ఈ గేదె దగ్గర చూసుకోవచ్చు మనం. ఈ గేదె దగ్గర అయితే 9 9 అయితే రెడీ ఉన్నాయి ప్రస్తుతానికి అయితే పాలు. హెవీ అడ్డర్ సైజ్ ఉంది. ఈ సెకండ్ లాక్టేషన్ గేదె ఇది.
बाल्टियाँ ले चलिए।